అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ paramahamsa గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకునే సందర్భంలోనండి మనం గ్రహాల గురించి, దోష జ్యోతిష్యం గురించి, ఆ, ఖగోళ శాస్త్రం గురించి, మన సనాతన ఆ, ఏన్షియంట్ రోజుల్లో మన యొక్క భూగోళం ఎలా ఉంది, ఏ ఏ గ్రంథాలలో వాటి గురించి వివరించబడింది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటూ వస్తున్నామండి. ఎప్పుడైతే ఆత్మే నేను, నేనే ఆత్మ అని, దేవుడే నేను, ఆ నేనే దేవుడు అని తెలుసుకున్నప్పుడు, ఎప్పుడైతే ఆ సృష్టికర్తని శరణు వేడుకుంటాడో అప్పుడు తన మీద ఆ గ్రహాల ప్రభావాన్ని, ఆ యొక్క బై బాహ్య ప్రపంచ విషయాలన్నింటినీ కూడా తను తగ్గించుకుంటాడు అన్న విషయాలను మనం తెలుసుకున్నామండి. మిగతాది ఈరోజు తెలుసుకుందాం. ఏదో ఒక విశ్వ నియమ ఉల్లంఘన వల్లనే మానవులకి ఎప్పుడు కష్టాలు వస్తూ ఉంటాయి. మనిషి ఈశ్వరుడి యొక్క సర్వశక్తిమత్వాన్ని నిరా నిరాదరించకుండానే ప్రకృతి నియమాల్ని పాటించాలని ఆ పవిత్ర గ్రంథాలన్నీ కూడా సూచిస్తున్నాయండి. అంటే మనం ఆదరించాలని ఏమీ లేదు, నిరాదరించకూడదు, ఆదరించాలి. నిరాదరించకుండా అంటే ఉంటే ఆదరించాలి ఆ యొక్క ఈశ్వరుడి సర్వశక్తిమత్వాన్ని కూడా. ఎందుకు అంటే ప్రభు నిన్నే నమ్ముకున్నాను, నువ్వు నాకు సహాయం చేయగలవని నాకు తెలుసు, అయినా నేను చేసిన ఏ తప్పైనా సరిదిద్దుకోవటానికి నేను కూడా సాయశక్తులా ప్రయత్నం చేస్తానని చెప్పాలంటండి. మనం ఎవరిమైనా అలా చెప్తున్నామా అసలు? నువ్వు నాకు ఇది ఇస్తే నేను నీకు ఇది ఇస్తాను, బిజినెస్ మాట్లాడుకుంటున్నాం భగవంతుడితోనండి. ప్రార్థన వల్ల, సంకల్ప శక్తి వల్ల, అలాగే ధ్యానయోగం వల్లనండి, సాధు సత్పురుషులతో సంప్రదింపు వల్ల, జ్యోతిష సంబంధమైన కడియాలు వేసుకోవడం వల్ల, అనేక సాధనాల ద్వారా వెనుకటి తప్పుల వల్ల కలిగిన దుష్ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు తగ్గించుకోవచ్చు, లేదా మొత్తానికి నశింపైనా చేసేసుకోవచ్చంట. పిడుగుపాటు వల్ల తగిలే అదురు దెబ్బకు తట్టుకోవటానికి ఇంటికి ఏం చేస్తున్నామండి, రాగి తీగ అమర్చినట్లుగానే దేహం అనే దేవాలయాన్ని కూడా కొన్ని పద్ధతుల్లో మనం కాపాడుకోవచ్చు అని చెప్తున్నారు. విద్యుత్ అయస్కాంత వికిరణాలు ఈ విశ్వంలో అవి ఎప్పుడూ కూడా అవిచ్ఛిన్నంగా ప్రసరిస్తూనే ఉన్నాయి కదా. మనిషి శరీరానికి అవి మంచి చేయవచ్చు లేదా చెడైనా చేయవచ్చు. అనేక యుగాల కిందట మన ఋషులండి సూక్ష్మమైన ఆ విశ్వ కిరణ ప్రభావాల దుష్ఫలితాలని పోగొట్టే సమస్యను గురించి అప్పట్లోనే ఆలోచన చేశారంట. స్వచ్ఛమైన లోహాలు గ్రహాల ప్రతికూల ఆకర్షణలకు శక్తివంతమైన ప్రతిక్రియ చేసే ఆ సూక్ష్మకాంతిని విడుదల చేస్తాయని కనిపెట్టారండి.
స్వచ్ఛమైన లోహాలు అంటే కొన్ని ఔషధల మేళవాలు కూడా సహాయకరంగా ఉంటాయని అప్పుడే తేలిందంట. అందుకని అన్నిటికన్నా బాగా పనిచేసేవి అలాగే రెండు క్యారెట్లకు తక్కువ బరువు లేని నికార్సైన రత్నాలంట. అవి బాగా పనిచేస్తాయంటండి. జ్యోతిష్య శాస్త్రానికి వ్యవహారానుకూలంగా ఆ దుష్ప్రభావాల్ని నిరోధించే ఉపయోగాలు కూడా ఉన్నాయంట. వాటి గురించి భారతదేశానికి వెలుపల జరిగిన పరిశీలన మాత్రం చాలా తక్కువే అని చెప్తున్నారు. చాలామందికి తెలియని యథార్థం ఒకటి ఉందండి. అదేంటంటే సరైన రత్నాలు, లోహాలు, ఔషధులు కావలసిన బరువు ఉంటేనే, వాటిని ధరించినప్పుడు అవి చర్మాన్ని తాకుతూ ఉంటేనే తప్ప వాటి వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకే పలానా రాశి వాళ్ళు పలానా రాయిని పలానా ఉంగరంలో పెట్టుకోండి అని చెప్తారు కదా, ఇందుకే అన్నమాట. చూడండి, సరైన రత్నాలైనా లోహాలైనా ఔషధాలైనా అవి ఎంత బరువు ఉండాలో అంత బరువే ఉండాలంట. మన దగ్గరే ఉంది కదా అని ఆ బరువుకు మించి బరువు పెడితే అక్కడ ఏం పని అవదంటండి. వాటిని ధరించినప్పుడు అవి మన చర్మాన్ని తాకుతూ ఉంటేనే వాటి వల్ల ప్రయోజనం ఉంటుందంటండి. గురుదేవ ఇవన్నీ యుక్తేశ్వర గారు చెప్పినప్పుడు paramahamsa గారు ఏమంటున్నారంటే, గురుదేవ నేను తప్పకుండా మీ సలహా పాటించి ఒక కడియం అయితే సంపాదిస్తాను. గ్రహాలని ఓడించడం అన్న ఆలోచన ఉంది, అది నాకు చాలా విచిత్రంగా ఉంది అని అడుగుతున్నారండి. సాధారణంగా ప్రయోజనాలకైతే యుక్తేశ్వరగిరి గారండి బంగారం, వెండి, రాగితో చేసిన కడియం వేసుకోమని అనేవాడిని అని చెప్తున్నారు. ఎందుకంటే ఒక నిర్దిష్ట ప్రయోజనం కోసం paramahamsa గారిని వెండి సీసంతో చేసింది నువ్వు సంపాదించాలి అని చెప్తున్నారు. అది కూడా చెప్తూ శ్రీ యుక్తేశ్వరగిరి గారు జాగ్రత్త కోసం కొన్ని సూచనలు కూడా చేశారు. అక్కడ నిర్దిష్ట ప్రయోజనం అని ఎందుకు అంటున్నారు, అందుట్లో మీ అభిప్రాయం ఏమిటి అని paramahamsa గారు మళ్ళీ యుక్తేశ్వరగిరి గారిని ఒక క్వశ్చన్ వేస్తారండి. గ్రహాలు త్వరలో paramahamsa గారి మీదంటండి మి మిత్రభావానికి బదులు అమిత్ర భావాన్ని చూపించబోతున్నాయంట. అంటే మిత్రభావం అంటే స్నేహితుడు, అమిత్రుడు అంటే శత్రువు అన్నమాట. భయపడకు, నీకు కాపుదల అనేది ఉంటుంది. సుమారు ఒక నెలల్లో నీ కాలేయం నిన్ను చాలా బాధ పెడుతుంది అని లెక్క ప్రకారం ఆ జబ్బు నీకు ఆరు నెలలు ఉండాలి. కానీ నువ్వు వేసుకునే ఈ జ్యోతిష సంబంధమైన కడియం ఆ కాలాన్ని ఇరవై నాలుగు రోజులకే తగ్గించి వేస్తుంది అని శ్రీ యుక్తేశ్వరగిరి గారు ముకుంద గారికి జోష్యం చెప్పారండి. ఎందుకు వేసుకోమంటున్నారు, దానికి కారణం ఏంటి అని. మిగతాది రేపు తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ ధన్యవాదాలు.